సో శిక్షణ అనేది ఇంపార్టెంట్. ఏ రకమైన శిక్షణ?
చాలా ప్రతి ఒక్క దానికి ఏ దేనికి సంబంధించిన శిక్షణ దానికి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన శిక్షణలు ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు భోజనానికి ఒక శిక్షణ ఉంటుంది, యోగా అయితే ఒకటి ఉంటుంది, లేదు బయట వ్యవహారాల మీద అయితే ఒక శిక్షణ ఉంటుంది, చదువులకైతే ఒక శిక్షణ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇలా ప్రతి ఒక్క దానికి ఒక శిక్షణ ఉంటుందండి.
హ్మ్.
ఇలాంటి శిక్షణలన్నీ కూడా మనం అరవై నాలుగు కళలు అంటారు మనం.
హ్మ్.
ఈ అరవై నాలుగు కళలు కూడా మనము ఉత్తీర్ణులై ఉండాలి. దేనికి సంబంధించింది అయితే ఏది అడిగినా నేను చెప్పగలగాలి, ఆ స్థితిలో ఉండాలి మనం.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
అప్పుడు అవన్నీ మనం శిక్షణ పొందినట్లు లెక్క.
హ్మ్.
అడగడమే కాదు, చెప్పడమే కాదు, అనుభవిస్తూ కూడా ఉండాలి.
ఓకే.
అనుభవిస్తేనే మీకు అర్థమవుతాయి, చెప్పగలరు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ లిక్విడ్ డైట్ అనేది ఎంత హెల్ప్ చేస్తుందంటే శరీరానికి. ఇప్పుడు మీరు ఒక పది పదిహేను రోజుల నుంచి నీళ్లు తాగడం మర్చిపోయారు సరిగా, మీ శరీరంలో ఆ టాక్సిన్స్ అన్నీ అలా డిపాజిట్ అయిపోయాయి.
ఓకే.
మీరు వాష్ చేసుకోకపోతే ఏమవుతుంది అంటే, మీరు బయట నేను వాష్ చేసుకుంటున్నాను కదండి, రోజు నాకు చాలా బాగా అందంగానే ఉన్నాను, నేను మంచి బట్టలు వేసుకుంటున్నాను, రోజు మూడు రెండు సార్లు స్నానం చేస్తున్నాను, ఇది ఓకే బాగుంది.
హ్మ్.
నేను బాహ్య సౌందర్యం గురించి అడగట్లేదు.
హ్మ్.
మీ అంతరంలో కావాల్సినటువంటి నీరు సరిగా ఇచ్చారా? మీ లోపల ఇప్పుడు మీరు హ్యాండ్ వాష్ చేసుకున్నారు, తిన్నారు, మీరు హ్యాండ్ వాష్ చేసేసారు, మౌత్ వాష్ చేశారు, బాగుంది. ఇప్పుడు ఆ తిన్నదాన్ని అంతా జీర్ణం చేసేది ఎవరు? ఎవరు చేస్తారు?
పె జీర్ణ వ్యవస్థ.
వ్యవస్థ. ఆ వ్యవస్థకు సరిపడా నీరు ఉండాలి కదా.
హ్మ్.
ఆ వ్యవస్థకు సరిపడేంత ఇప్పుడు మీరు ఒక ఒక పాత్రలో వంట చేశారు, ఈ పాత్రలో వంట అయిపోయిన తర్వాత నీళ్లు పోసి కడిగేస్తారా లేదా?
హ్మ్.
మరి ఆ కడిగే డ్యూటీ ఎవరు చేయాలి?
కడిగేసి మనమే చేయాలి.
చేయాలి. ఇప్పుడు మీ పొట్ట ఖాళీ అయింది, మీకు ఎంతసేపు ఇప్పుడు భోజనం మీరు చేశారు, చేసిన రెండు గంటల తర్వాత పొట్ట ఖాళీ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఖాళీ అయిన తర్వాత మీరు అందులో పొట్టలో నీళ్ళు వేసి కడిగారా, వాష్ చేశారా?
హ్మ్.
తెలియదండి, నేను ఎప్పుడు తాగాను, తిన్నప్పుడు తాగాను, తర్వాత మళ్ళీ నాకు ఆకలైనప్పుడు నేను తిన్నానండి, అప్పుడు తాగాను నీళ్ళు అంటారు.
హ్మ్.
అంటే ఈ మధ్యకాలంలో దాన్ని వాష్ చేసింది ఎవరు?
హ్మ్.
మరి ఈ సిస్టమ్ తెలుసా మనకి? తెలియదు. ఎందుకంటే ఇక్కడ మనం చేసేటివన్నీ ప్రక్రియలు, కానీ మన ప్రమేయం లేకుండా జరిగేటివన్నీ క్రియలు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ క్రియలు గురించి మనకు తెలుసా? ఏం జరుగుతుంది?
హ్మ్. హ్మ్.
నేను జరిపించాల్సింది జరిపించేశాను, ఇంకా జరగబోయేది ఇలా జరుగుతుంది, నా ప్రమేయంతో ఏం చేయాలో చేసేసాను, ఇంకా దాన్ని ఎవరు డైజెస్ట్ చేస్తారు లోపలికి వెళ్ళి?
హ్మ్. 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 హ్మ్.
అది ఏ ఏ స్థాయిలో ఏ ఏ లెవెల్లో డైజెస్టివ్ అవుతుంది, అది ఏ ఏ పోషకాలు నా దేహానికి అందించగలుగుతుంది, ఆ దేహాల్లో ఉన్నటువంటి పోషకాలు ఎలా అది రిసీవ్ చేసుకుంటుంది, అవి ఎవరు తయారు చేస్తారు లోపల, ఇవన్నీ మీరు చూడగలుగుతారా?
హ్మ్. ఓకే. హుహు.
దాని పేరే క్రియాయోగం.
హ్మ్.
లేదంటే ప్రక్రియలు మాత్రమే తెలుసు మాకి, క్రియ తెలియదు అంటే అది కుదరదు కదా.
హ్మ్. హ్మ్.
మీరు బయట మాత్రమే చూస్తున్నారు,
మన అనారోగ్యాన్ని మనమే కొని తెచ్చుకున్నట్టు అవుతుంది కదా!
ఇప్పుడు మీరు బయట మాత్రమే చూస్తున్నారు, లోపల చూడడం నేర్చుకోవాలి కదా.
హ్మ్. హ్మ్. అవును సార్.
కాబట్టి ఇది లోపల మీరు ఎప్పుడు చూస్తారో అప్పుడు మీరు తప్పులు చేయరు.
హ్మ్.
మీ కంటికి కనిపించింది, మీ అనుభవానికి వచ్చింది, మీ అనుభూతికి వచ్చింది అనుకోండి, అప్పుడు మన తప్పు జరగదు కదా.
హ్మ్.
అప్పుడు దానికి ఏం కావాలో అది ఇస్తాం, ఎంత కావాలో అంతే ఇస్తాం.
హ్మ్. స్టార్టింగ్‌లో మీరు చెప్పినట్లు ముందు మీ శరీరాన్ని మీరు అర్థం చేసుకోండి.
అవును అవును.
రోగాలు దరిచేరవన్నట్టు. హ్మ్.
కాబట్టి ఫస్ట్ ఈ భూమి మీద మనము ఈ అన్ని విషయాల్లోనూ అది బాగుంది, ఇది బాగుంది, ఇవి చాలా బాగున్నాయి, అవి చాలా బాగున్నాయి అని చెప్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నేను బాగున్నానా లేదా?
హ్మ్.
ఈ భూమి మీద అన్నీ బాగున్నాయి, నేను చూసేటివన్నీ బాగు, నాకు అన్నీ అందంగానే కనిపిస్తాయి.
హ్మ్.
నా బాహ్యమైన శరీరం కూడా నాకు అందంగానే కనిపిస్తుంది. ఒకవేళ అది అందం క్షీణిస్తే నేను వెంటనే పోయి వాష్ చేసుకొని దానికి కాస్త పౌడర్ వేసుకొని, కొద్దిగా రంగు వేసుకొని, బట్టలు నా బట్టలు సర్దేసుకొని, తల దువ్వేసుకొని నేను బాగున్నాను అనుకుంటాను.
హ్మ్. హ్మ్.
కానీ నా లోపల ఎలా ఉంది?
హ్మ్.
ఇప్పుడు మనకు మన గురువు గారు చెప్తారు, ఊపర్ షేర్వాణి షేర్వాణి అందరు పరేషాని అని.
హ్మ్.
పైనేమో షేర్వాణి బాగుంటుంది, అందరు పరేషాని ఎవరు చూస్తారు?
హ్మ్.
మరి ఇది కూడా మనం చూసుకోవాలి కదా.
హ్మ్.
ఇప్పుడు మనము ఒక్కొక్కసారి ఒక డిన్నర్కి వెళ్తాం, ఒక మంచి బిర్యానీ తిన్నాడు అనుకోండి ఒకడు ఎక్కడికైనా వెళ్ళి, అది ఆ ఆయిల్ ఇదంతా జిడ్డు పట్టేస్తారు చేతికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చేయి కడుక్కోవడానికి ఎంత తంటలు పడతారు తెలుసా మీకు?
హ్మ్.
అవునా కదా? మరి చెయ్యి కడుక్కోవడానికే మీరు ఎన్ని తంటలు పడితే, మీరు ఇప్పుడు హాఫ్ కిలోను ముప్పావు కిలోను దుబ్బేశారు లోపలికి, దాన్ని ఎవరు వాష్ చేయాలి?
అవును సార్. హ్మ్.
దాన్ని ఏ సోప్ వేసి కడుగుతారు మీరు?
హ్మ్. అందుకే కదా సార్ కూల్ డ్రింకులు తాగుతున్నారు జనాలు.
అవును, కూల్ డ్రింక్ ఏమి ఏంటది? Toilet cleaner.
హ్మ్.
ఒకటి ఇది టాయిలెట్నే క్లీనర్ క్లీన్ చేస్తుంది కదా, నా పొట్టని ఎందుకు క్లీన్ చేయలేదు అనుకుంటారు.
హ్మ్.
కానీ ఇందులో ఏముంది? షుగర్ ఉంది.
హ్మ్.
చూడండి, మీకు అస్సలు అనవసరమైనటువంటి పదార్థాలన్నీ మీ కూల్ డ్రింక్లోనే ఉన్నాయి.
హ్మ్.
ఇవి మనకు తెలియదు. ఇది ఒక వ్యాపారము, కానీ ఆ వ్యాపారాన్ని మనం ఆపలేం కదా. ఒక చెరుకు రసం తాగమంటే తాగరు ఎవరు, కూల్ డ్రింక్ తాగుతారు.
హ్మ్.
అది మా యాభై రూపాయలు పెట్టి కూల్ డ్రింక్ తాగుతారు, కానీ పదిహేను రూపాయలు పెట్టి చెరుకు రసం తాగరు న్యాచురల్గా.
హ్మ్.
కాబట్టి మన శరీరంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి.
హ్మ్.
దాని పేరే క్రియాయోగము. అదే మీకు మెడిటేషన్ ద్వారా ఒక్కటి మాత్రమే సాధ్యమవుతుంది, వేరే దేని ద్వారా సాధ్యం కాదు.
హ్మ్. హ్మ్.
సత్యదర్శ ప్రకాశం అంటే ఎప్పుడు జరుగుతుందంటే మీ లోపలికి మీరు వెళ్ళినప్పుడే నిజమైన సత్యం. మీకు ఏదైతే ఈ కంటితో చూడలేరో వాటిని చూపించేదే మీకు ధ్యానం.
హ్మ్. హ్మ్. హ్మ్.